విశ్వగురువు అంటే అర్థం ఏంటిదంటే, ఒక్క భారతదేశానికి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటికీ గురువు అయితే, అయినా కూడా ప్రపంచ గురువే అంటాం. మరి విశ్వగురువు అనాలంటే ఈ ఒక్క భూమండలమే కాకుండా మొత్తం అంతరిక్షంలో ఎన్ని గ్రహాలైతే ఉన్నాయో, మొత్తం ఈ సౌర మండలం అంటారా, అందులో ఎన్ని గ్రహాలు ఉన్నాయో అన్నిటికీ, అటు చంద్రునికి, ఇటు సూర్యునికి, పాలపుంతలకు, సుక్కలకు, నక్షత్రాలకు అన్నిటికీ గురువు అయితే విశ్వగురువు అంటాం. మరి అసొంటి విశ్వగురువు చెప్పినట్టు ప్రపంచ దేశాలు వినాలి కానీ ప్రపంచ దేశాల్లో ఒక అధ్యక్షుడు చెప్పినట్టు విశ్వగురువు ఎందుకు వింటాడు? వినొద్దు కదా. వింటే విశ్వగురువు ఎట్లయితాడు? సింపుల్ క్వశ్చన్. మీ ఆన్సర్ ఏందో కామెంట్లో చెప్పండి. విశ్వగురువు అనేటోడు చెప్తే ప్రపంచ దేశాలన్నీ గజ్జున వణకాలే, చెప్పినట్టు వినాలి. అట్లా కాకుండా అమెరికా అధ్యక్షుడు చెప్పిన మాట విని వెనుకడుగు వేసిన వ్యక్తి విశ్వగురువు ఎట్లయితాడు? ఒకటి, విశ్వగురువు కాదు అని ఒప్పుకోండి, ఓకేనా? లేకుంటే విశ్వగురువు ఎట్లయితాడో చెప్పండి.